దరిద్రుడా, నువ్వు చదవలేదని బాధ లేదు, డబ్బు పోయిందని బాధ లేదు, ఊరు వాళ్ళందరి ముందు అమ్మ తల దించుకునేలా చేశావు.
బాబు వాణ్ణి ఏంటంటే మీరు ఆయన అసలే కోపంతో మండిపోతుంటే మీరు ఇంకా రెచ్చగొడతారేంటి? ఎంత చెడ్డ అతను మీకు అన్న కొడుకు. వాణ్ణి ఇంకా కొట్టు, చంపి, నరికి ఆ నాయనకు చెబితే నిజంగానే కొట్టి చంపేస్తారు. మీరు ఆవేశపడకండి అత్తయ్యా.
వెళ్ళు. రేపటి నుంచి నీ అత్త మావల్ల నువ్వు నీ పెళ్ళం గోచెలు కట్టుకుని పొలం పనిచేయండి. రామయ్య
బాబాయ్ నేను చూసుకుంటాను కదండి.
ఆ బాబు, మరి డబ్బునేం చేయమంటావు?
సుధకేయండి.
మావయ్య, ఈ డబ్బు అత్తయ్య చేతులతో తీసుకుంటే శుభం అనుకుంటాను.
ఛీ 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 ఛీ, అది పరమ దరిద్రపు చెయ్యమ్మా, నా చేత్తోనే తీసుకో.
ఆంటీ, ఎలా ఉంది మన దెబ్బ?
గూబ గుయ్యమన్నట్టుందండి. అయ్యి బాబోయ్, అలాంటి ఇలాంటి కంచు కాదండి, మంచి కంచి
తెరిచి పట్టుకో.
అమ్మో అమ్మో, ఎన్ని కట్టలు ఎన్ని కట్టలు ఎక్కడ కొట్టేశావు?
ఇది కొబ్బరికాయల్లో కొట్టేసిన కట్ట, ఇది బెల్లం కట్ట, ఇది ధాన్యం కట్ట, ఇది చేపల చెరువు కట్ట, ఇది కోళ్ల ఫారంల కట్ట, ఇది
ఏమనుకోకే.
అయ్య బాబోయ్, అబ్బో, అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, చంపేస్తున్నాను, నన్ను చంపొద్దమ్మాయి.
నిన్ను
ఏంటే ఆడిని కొడతావు?
కొట్టాలా, నరికి పోగులెట్టాలా?
ఇంటికి పెద్ద పాలేరు వాడి మీద చేసేసుకుంటావు, ఒళ్ళు పొగరెక్కిందేంటి?
ఎంత మాట అన్నారండి. మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకునే మీ భార్యకి, మీ లాభ నష్టాలు లెక్కలు చూసే మీ అర్ధాంగికి ఒక పాలేరు తప్పు చేస్తే కొట్టే హక్కు లేదా?
ఏం తప్పు చేశాడు?
బెల్లం బట్టికి నిప్పంటుకుని 2 లక్షల నష్టం వచ్చిందంటే వీడు అజాగ్రత్త వల్లే కదా.
బెల్లం బట్టీకి నిప్పంటుకుందా? ఎప్పుడురా?
నాకు తెలియదు నాయన, నేను బెల్లం అనే మాట అంటేనే భూతార్థం తీస్తారు తండ్రి.
వడగాలొచ్చి వరికుప్పలు కొట్టిపోయాట, 1.5 లక్షలు లాసు.
వడగాలు వచ్చిందా? ఏరా?
నేను చెప్పను బాబోయ్, నేను వడంటేనే పెడర్థం తీసి తంతారు తండ్రి.
చెరువులో కొబ్బరి బండాలు రాలి చేపలు చచ్చిపోయాట, 1,00,000 రూపాయలు నష్టం.
చెరువులో బొండాలు రాలాయా? ఎప్పుడురా?
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, ఓరి దేవుడోయ్, నేను బోండం అన్నా బండబూత అయిపోద్దండి. సమాధానం చెప్పడానికి వీలు లేని ప్రశ్నలు వేస్తున్నారేంటి అబ్బాయి గారు? హే భగవాన్, నాకు ఇలాంటి పరీక్ష పెట్టావేంటి తండ్రి?
నేను చెప్పేది అబద్ధం అయితే ఇదిగో ఇక్కడ రాసుని చూడండి.
ఎవరు రాశారు ఇది?
గుమస్తా గారు.
ఏడాడు
ఇక్కడే ఉన్నానండి అయ్యా.
టుడే దిన ఫలాల్లో మన రాశి ఫలం ఎలా ఉందో చదివి చెప్పవయ్యా.
మీ దినం అండి వృత్తిక రాశి కదండి, జస్ట్ ఏ మినిట్లో మీది కుక్క బతికైపోతుంది దాచిపెట్టిందండి.
యా,
గుమాస్తా గారు, ఈ పద్ధతులు చదవండి,
అయ్యా అయ్యా ఇది
చదివి చెప్పండి.
బెల్లం బత్తికి నిప్పంతుకోవటం వల్ల వచ్చిన నష్టం 2 లక్షలు, వదగాలి వల్ల వరి కుప్పలు కొట్టుకుపోగా వచ్చిన నష్టం 1.5 లక్షలు.
అదిగో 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 అదిగో, అదే కళ్ళద్దాలు లేకుండా చదివితే అర్థాలు మారిపోతాయి. అదే బెల్లం బట్టీకి నిప్పంటుకోవడం వల్ల వచ్చిన లాభం 2 లక్షలు. వడగాలి వలన కుప్పలు కొట్టుకుపోవడం వల్ల వచ్చిన లాభం 1.5 లక్షలు.
నిప్పంటుకుని వడగాలొస్తే లాభం వచ్చిందా?
యా.
చూడు మావా, నా ఆవిడ నాకు చదువు చెప్పింది, అందులో నట్టనే రాసిందంట.
అబ్బాబ్బా, అంటే వాళ్ళది కాన్వెంట్ చదువులు కదా, లాభాల్ని నష్టాలను చదువుతారనుకుంటా.
నువ్వు కొంచెం మూస్తే మంచిదనుకుంటా. ఏంటి గుమస్తా గారు, ఏంటా తప్పుడు లెక్కలో?
అయ్యా అదే
రే ఓపిగా, వీళ్ళలా చెప్పరుగానే ఆ గన్నట్రా.
అయ్యా అయ్యా
కన్నా ఇప్పుడు అది అవసరమా?
కాల్చండి అయ్యా, గుండు గుండెలోకి వెళ్తే నిజం నోట్లోంచి వచ్చేద్ది.
చెప్పకండి అయ్యా, పిల్ల జల్లా ఉంది. మీ మామయ్య గారు నన్ను బెదిరించి నా చేతి దొంగ లెక్కలు రాయించారు.
తెన్నింటి అసలు లెక్కడతావరా?
రామ రామ, మీ ఇంటికి 36 వాసాలు ఉన్నాయని నేను ఎప్పుడు కౌంట్ చేయలేదు అల్లుడు. Mother promise.
నోర్మయ్, మర్యాదగా కొట్టేసిన డబ్బు ఎక్కడ దాస్తావు చెప్పు, లేకపోతే కాల్చి పారేస్తా.
వద్దల్లుడు, మేనమావని చంపితే పాప చుట్టుకుంటుంది.
ఏంటి చుట్టుకునేది చుట్ట? కంసుని కృష్ణుడు చంపితే ఏం చుట్టుకుంది? మీరు మేట నొక్కేయండి, ఒక్కరికి ఎక్కేస్తాడు.
కక్కడానికి నా దగ్గర ఏం లేదు అల్లుడు. తిన్నదంతా మీ మేనత్త జబ్బుకే జీర్ణమైపోయింది, పైసా కూడా లేదు. Father promise.
అమ్మో పాము పాము పాము, పెద్ద పామురా.
పావా
అవునండి, నేను కూడా చూశాను.
ఏది ఎటు వెళ్ళింది?
మీ మామయ్య గదిలోకి వెళ్ళి మీ అత్తయ్య పరుపులో దూరింది. కట్టల పామురా, కట్టల పాము.
కట్ల పామే కదండి అది, ఈ మధ్య ఇంట్లో తెగ తిరిగేస్తుందండి. నేను పట్టేస్తాను కదండి. నాగరాజ నాగరాజ.
అమ్మో నా పరుపు, నా పరుపు, అమ్మో నా పరుపు, నా పరుపు.
మీరు చూసింది అందులో దూరిన కట్ల బావునా బావగారు? చంపేశారు పోండి. అది మా పెంపుడు స్నేకు.
ఏటే పావును పెంచుకున్నారా?
పావును పూజిస్తే పిల్లలు పుడతారన్నారు. రోజు పావుల కోసం పుట్టల చుట్టూ ఎక్కడ తిరగలమని పర్మనెంట్ గా ఈ పావును తెచ్చుకుని పెంచుకుంటున్నాం అన్నమాట.
అవును నాయనా, పెంపుడు పావు పూజ చేయగానే పాలు తాగి ఈ పరుపులో పడుకుంటుంది.
Correct correct.
అయితే ఒకసారి పిలువు చూద్దాం.
సారీ, ఇప్పుడు అది రెస్ట్ తీసుకునే టైము రాదు.
రే ఓబయ్య, ఈ అవ్వారం ఏదో అడ్డుగోలుగా కనిపిస్తుంది.
బాబాయ్య
ఈ పరుపు ఒకసారి దులుపు దులుపు.
దులుపమంటారా? దులుపుతా.
అక్కర్లేదు, అక్కర్లేదు, మా పరువు తీసిన చాలు. మా పరుపు కూడా తీయక్కర్లేదు. మా పరువు పోయిన చోట మా పరుపు మేము చచ్చే ఉన్నాం. పదే పద పద.
నిజంగా అందులో పాముంటే దున్నపోతులా మీరు ఎగిరి పడ్డప్పుడే చచ్చుంటుంది.
అవును నిజమే. రే దులుపురా.
అలాగేనండి, తప్పకుండా.
చూసావురా ఎన్ని నోట్ల కట్టల పాములున్నాయో.
అమ్మ దొంగ నా మామయ్య, నన్నే మోసం చేస్తావా?
ఏమండి, ఆయన మోసం చేసింది మిమ్మల్ని కదండి, దేవతలాంటి మీ అమ్మగారిని, ఆవిడ నమ్మకాన్ని. ఒక్కసారి అత్తయ్య గారిని చూడండి, పాపం తన అన్నగారింత నీచుడని తెలిసి సిగ్గుతో ఎలా తలదించుకున్నారో. చిచ్చి, ఈయన మీ మేనమామ అంటే నాకే మండుతోంది, ఇంకా అత్తయ్య గారికి ఎంత రగిలిపోతుందో.
మా అమ్మకు తోడబుట్టినాడు కనుక ఎంత ద్రోహం చేసినా ప్రాణాలతో వదిలిపెడుతున్నాను. రే బాబాయ్, రేపటి నుంచి వీళ్ళ చేత గోసీలు కట్టించి కూలీలతో పాటు పొలం పని చేయొచ్చు.
బాబాయ్, అలాగే.
సారీ అల్లుడు, మేము ఆ పనులు చేయలేం.
హలో మాస్టర్, మిమ్మల్ని 3 పూట్ల ఎరగదన్ని మీ చేత పన్ను చేయించే పూచి నాది. మీరు ఆ విషయం మర్చిపోయి హ్యాపీగా ఉండండి. అబ్బాయి గారు ఇదిగోండి డబ్బు.
అమ్మకిచ్చి బీరువాలో పెట్టమను.
ఏమండి, ఇంత డబ్బు మీ అమ్మగారి బీరువాలో పెడతారా?
ఏ
ఆవిడ 4 కాలాల పాటు బ్రతికుండడం మీకు ఇష్టం లేదా?
ఏంటే?
మీ మామయ్య గారు దుర్బుద్ధి చూశారుగా, మీ అమ్మగారు నిద్రపోయేటప్పుడు ఓ బండరాయి ఆవిడ నెత్తి మీదేసి ఈ డబ్బు తూపతే.
అమ్మో నిజమే, డబ్బు కోసం వీడు అంత పని చేసినా చేస్తాడు. అయితే ఆ డబ్బు నీ దగ్గర ఉంచు.
అమ్మో, నన్ను చంపితే?
అత్త కోసం ప్రాణాలు అర్పించిన ఓ కోడలుగా చరిత్రలో నిలిచిపోతావు. ఈ అత్త కోసం ఆ మాత్రం త్యాగం చేయలేవా తల్లి?
సరే, మీరు చెప్పారుగా, చేస్తాను.
ఏదో కంచు కంచు అనుకున్నాను కానండి, ఇది అల్లటప్ప కంచు కాదండి, మంచి పోత కంచు.
సబాష్, బాగా నటించావు, గొప్ప నటివి.
ఆ విషయం అందరికీ తెలుసు అత్తయ్య గారు, మీరే కాస్త ఆలస్యంగా తెలుసుకున్నారు.
పిచ్చి తల్లి, నేను నీకంటే గొప్ప నటిని. నేను నటించడం మొదలుపెట్టేసరికి నువ్వింకా పుట్టలేదు అని అంటాననుకున్నావు కదూ? అనను, ఎందుకంటే ఆ మాత్రం తెలుసుకునే తెలివితేటలు నీకున్నాయని నాకు తెలుసు.
కోడలు తెలివితేటలు మెచ్చుకునే అత్తగారు దొరకడం ఎంత అదృష్టం అని నేను మురిసిపోతున్నాను. ఇన్నాళ్లకు ఎత్తుకు పైవెత్తు వేసే సమూచి దొరికిందని మీరు మురిసిపోతున్నారు కాదు?
ఎత్తెంతో తెలుసుకోకుండా ఎగిరెగిరి పడితే మూతిపళ్ళు రాలిపోతాయి అని నేను చెప్పనమ్మా.
రాలిపోయిన పళ్ళు కట్టించుకున్న అనుభవజ్ఞులు ఎదురుగా కనిపిస్తుంటే నాకు ఆ మాత్రం తెలీదా? ఈసారైనా కాస్త జాగ్రత్తగా ఉండండి నేను చెబుతున్నాను అత్తయ్య గారు.
20 ఏళ్ల కుర్రకొంకో కాబట్టి నోటికొచ్చిందల్లా వాగుతున్నావు. 60 ఏళ్ల అనుభవం ఉన్నదాని కాబట్టి నేను నీలాగా వాగను.
60 ఏళ్ల వయసు అవగానే రిటైర్ అయ్యి మూల కూర్చుని 20 ఏళ్ల కుర్ర కుంకకే పెత్తనం ఇచ్చేయాలంటానని తెలిసే వాగుండరు.
ఇదిగో చూడమ్మా, నీకు తెలియంది ఒకటి ఉంది. ముందుగా చెప్పకపోతే కంగారు పడతామని జాలిపడి చెప్తున్నాను. సరిగ్గా 24 గంటల్లో, అంటే రేపు మధ్యాహ్నం 12 గంటల్లోగా ఆ పెట్టిని నీ చేత్తో నువ్వే నాకు అందిస్తావు. అలా అందుకోపోతే నా పేరు నాగమణి. మా పరువు బజారు పాలు చేయకు. అత్తగా కాదు అమ్మగా అడుగుతున్నాను, ఈ ప్రయాణం మానుకో.
ఏంటమ్మా ఏమైంది?
అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోతానంటుంది బాబు.
ఏ ఇక్కడేం తక్కువైందని?
ఆయన డాక్టర్ చదివారు, పట్నంలో హాస్పిటల్ కట్టాలి, డబ్బు కావాలన్నాను. దానికి మీ అమ్మగారు ఏమన్నారు తెలుసా? ఇదంతా దొరబాబాస్తి, అడ్డమైన వాళ్ళకి ధారపోయటానికి ఒప్పుకోను అన్నారు.
అవునే, ఈ ఆస్తంతా మన్నైతే. ఇప్పటికే నా చదువుల కోసం బోల్డంత డబ్బు ఖర్చు పెట్టాడు. ఇప్పుడు హాస్పిటల్ కట్టడానికి మళ్ళీ డబ్బు అంటే ఎలా?
అందుకే వెళ్ళిపోతానంటుంది. మా నాన్నే గతి లేనాడు కాదు.
నువ్వు ఇల్లు వదిలి వెళ్ళావంటే నేను ఊరి పోసుకుని చేస్తాను.
అమ్మా ఏంటా మాటలు? ఇప్పుడు నీ మొగుడుకో ఆసుపత్రి కట్టించాలి అంతేగా? రే ఎంత వద్దురా?
5-6 లక్షలు.
సుధా, నిన్ను ఇచ్చిన ఆ డబ్బట్రా. ఆలోచిస్తున్నావు ఏంటి? వెళ్ళి పట్రా.
వద్దులే బాబు, నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బు పరాయి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలని అమ్మాయి ఆలోచిస్తుంది కాబోలు.
పరాయి వాళ్ళు ఎవరమ్మా? నా తమ్ముడికి ఎత్తున్నాను, కాదంటానికి ఇదెవరు? ఏయ్ వెళ్ళి పట్రా.
Stop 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 stop. మా సిస్టర్ హ్యాండ్ చాలా గొప్పది. అత్తయ్య అమ్మ.
అవునవును అమ్మకి.
బాబు టైం ఎంత అయింది?
ఏయ్ చెప్పు.
కరెక్ట్ గా ఒక్క నిమిషం తక్కువ అమ్మా, 12కి.
ఏం దేనికమ్మా?
12 దాటితే వజ్యం వస్తుంది, అందుకని.
ఏమండి, నాకు చిన్న ఐడియా వచ్చింది.
ఏంటది?
ఈ డబ్బుతో ఎక్కడో పట్నంలో 100 ఆసుపత్రుల మధ్య మీ తమ్ముడు గారు 101 ఆసుపత్రి పెట్టడం మంచిదంటారా? ఒక్క ఆసుపత్రి లేని మన ఊళ్ళో నాగమణి ధర్మాసుపత్రి అని మీ అమ్మగారి పేరు మీద ఆసుపత్రి పెట్టడం మంచిదంటారా?
అమ్మని ధర్మాస్పత్ర. వాసి నా మిరపసేలో బంతి మొక్క, ఎంత మంచి మాట చెప్పావే. చూసామా చూసామని పెద్ద కోటలు తెలివితేటలు.
కానీ బాబు, ఈ ఊళ్ళో ఆసుపత్రి పెట్టడం వాడికి.
ఏడ్చాడు ఆడికేం తెలుసమ్మా, నీ పేరు మీద ఆసుపత్రి మనోళ్ళు బంపరు శంకుస్థాపనకి ఏర్పాటు చేస్తాను, రెడీగా ఉండండి.
అందుకే మరి నేను కంచు కంచం చించుకున్నది. ఏమనంటే అన్నామంటారు.
అరే బాబు ఎక్కడ వచ్చాడు? వచ్చావా? తెచ్చావా?
ఏంటండి తెచ్చేది దొండపాడు బెండకాయ? ఇదేమన్నా కోటా కిరసనాలు అనుకున్నారా, రేషన్ బియ్యం అనుకున్నారా? ఎర్ర త్రికోణం అండి బాబు, నిరొద్దు.
అదేరా తెచ్చావా అని అడుగుతున్నాను.
తేవటానికి కుట్లో మిగిలితే కదండి, పెళ్ళైనోళ్ళకదే పెళ్లి కానోళ్ళకదే. అయినా నాకు తెలియకడుగుతాను, ఆ గుత్తి గురవయ్య గారి వయసు ఎంత ఉంటుందండి?
ఓ 70-80 ఉంటాయి.
మరి ఆడికి ఎందుకంటే 25 నిరోధులు?
25 కొన్నాడా? ఏం చేసుకుంటాడా?
ఏం చేసుకుంటాడే, ఏం చెబుతామండి? నిలవేసుకుని అప్పుడప్పుడు ఒబ్బిడిగా వాడుకుంటాడండి. ఆడు సొమ్మేమైందండి?
రే రే ఆడిని అడుగు పదో పట్రా.
ఏమండి
పిలిచావరా?
నేను కాదండి, కంచుగారు. కంచుగారు.
ఇట్రండి.
వస్తున్నాను ఉండవే, ఆ పని మీద ఉన్నాను.
అది కాదండి, ఒకసారి ఇట్రండి.
ఏంటే?
మనకి ఇంకా ఆషాఢ మాసం అంది అక్కర్లేదండి.
ఏ
ఈ రోజు నుంచి శ్రావణం వచ్చేసింది.
అంటే?
సరిగమ్మ పదనిసే.
వాసిన మొలక్కాయ మీద గిలక్కాయ.